Welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీ అందరూ? కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను ఈరోజు వచ్చేసాను షేక్ ఎలా మిక్స్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ఎలా మిక్స్ చేస్తే వెయిట్ లాస్ అవుతాము అనేది చెప్తాను. అండ్ షేక్ ఏ టైంలో తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసేసుకున్నాను, తాగుతున్నాను కూడా. ప్రిపేర్ చేసే వీడియో ఎలా ఉంటుంది అని నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా, అలా అయితే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కింద కమెంట్ సెక్షన్లో చక్కగా అడగండి. ఒకవేళ మీరు కూడా ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే ఈ కింద నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకే, డౌట్స్ మాత్రమే కమెంట్ సెక్షన్లో అడగండి. స్టార్ట్ చేద్దాము అనుకుంటున్న వాళ్ళైతే కనుక కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఆల్రెడీ మీరు యూజ్ చేస్తున్నారు, డౌట్స్ వస్తున్నాయి అనుకుంటే మీ కోచ్ని మాత్రమే అడగాలి. ఓకే, సో చలో మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. నేను చక్కగా షేక్ ఎంజాయ్ చేస్తా ఈలోపు.
షేక్ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే షేకర్ బాటిల్ తీసుకుంటున్నాను. షేకర్ బాటిల్లోనే చేసుకుంటే తిక్కుగా వస్తుందా అని ఏం లేదండి. చక్కగా మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. జలుబు చేస్తుంది, కొంచెం గొంతు పట్టేస్తుంది అంటే ఐస్ క్యూబ్ లేకుండా కూడా తీసుకోవచ్చు. షేక్ ఎప్పుడూ కూడా మీరు నార్మల్ వాటర్ కానీ కూల్ వాటర్లో కానీ మాత్రమే తీసుకోవాలి. ఓకే, హాట్ వాటర్లో అస్సలు మిక్స్ చేయకూడదండి షేక్ని. దానివల్ల మీకు బెనిఫిట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, అసలు ఉండవనే చెప్పాలి. ఓకే, నేను ఇక్కడ షేకర్ బాటిల్లో 250 ml water తీసుకున్నాను. అందులో నేను నాకు నచ్చిన మ్యాంగో ఫ్లేవర్ని 2 స్పూన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఫార్ములా వన్స్ అన్నీ ఒకే రకంగా ఉంటాయండి. కుల్ఫీలో వచ్చేసి మనకి తక్కువ స్వీట్నెస్ ఉంటుందన్నమాట. అన్నిట్లో పోల్చుకుంటే కుల్ఫీలో తక్కువ ఉంటుంది అన్ని ఫార్ములా వన్స్తో పోలిస్తే మనకి. అండ్ కుల్ఫీలో వచ్చేసి మనకి బాదం పప్పులు ఉంటాయి. షేక్ తాగుతున్నప్పుడు అది మనకి చక్కగా పంటి కింద తగిలినప్పుడు భలే ఉంటుందన్నమాట. చాలామంది షేక్ గ్లాస్లో వేసుకొని స్పూన్తో తిప్పేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు, కానీ ఇది ప్రోటీన్కి సంబంధించింది కాబట్టి అంత ఈజీగా కలవదు. ఓకే, కొంచెం షేక్ చేస్తే కానీ మిక్సీ చేస్తే కానీ మీకు షేక్ అనేది కలుస్తుంది అనమాట. ఓకే, ఫార్ములా వన్లో నేను 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ప్రోటీన్ పౌడర్ 2 స్పూన్స్ యాడ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ నేను నాకు నచ్చింది ఫైబర్. ఎక్కువ వెయిట్ లాస్ అవ్వాలన్నా, డైజెషన్ బాగుండాలన్నా, మన బాడీ కరెక్ట్గా ఉండాలన్నా కూడా మనకి ఫైబర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఫైబర్ని 1 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫైబర్ లేకపోతే షేక్ మేట్ ఖచ్చితంగా ఉంటుంది. షేక్ మేట్ని 1 స్పూన్ యాడ్ చేసుకొని చక్కగా మూత పెట్టుకొని షేక్ చేసుకోండి. ఓకే, మిక్సీ అయితే చక్కగా ఒక 40 సెకండ్స్ మాత్రమే మిక్సీ కొట్టండి, సరిపోతుంది. మరీ ఎక్కువ కొట్టినా కూడా నొరగ ఎక్కువ వచ్చేస్తుంది, లేదా షేక్ తిక్కగా అయిపోతుంది, తాగలేనట్లు ఉంటుందన్నమాట. ఓకే, సో చక్కగా ఇక్కడ మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న దాన్ని అందులోనే తాగాలంటే మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో షేక్ని నేను చక్కగా ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటాను. ఆల్రెడీ మీరు ఎఫ్రెష్ ఏదైతే తాగారో ఆ గ్లాస్లోనే మీరు షేక్ని కూడా వేసుకొని తాగొచ్చు. అండ్ ఇది 350 ml glass అనమాట, అందుకని అంత తక్కువగా కనిపిస్తుంది. షేక్ వచ్చేసి 250 ml అనమాట. గ్లాస్ పెద్దగా ఉండేసరికి సగమే వచ్చినట్టు కనిపిస్తుంది. అట్లా ఏం లేదు, కరెక్ట్ క్వాంటిటీ అనమాట. ఇదైతే చూసారా, అంత పల్చగా లేదు, అంత థిక్గా లేదు, తాగటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో మంచి ఫ్లేవర్స్, 2 ఫ్లేవర్స్ తీసుకొని మిక్స్ చేసుకొని తాగండి. షేక్ ఏ టైంలో తాగాలి అనేది చెప్తానన్నాను కదా. సో మార్నింగ్ ఎఫ్రెష్ తాగేసిన తర్వాత 8:30, 9 అంటే మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైంలోనే షేక్ తీసుకోవాలి. షేక్ నిదానంగా తాగాలి, ఎప్పుడు ఫాస్ట్గా తాగకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే.
సో నేను షేక్ ఎట్లా మిక్స్ చేసుకున్నాను అనేది, యాక్చువల్లీ ఇది 350 ml water glass అనమాట. సో నేను 250 ml Shake mix చేసుకున్నాను కాబట్టి సగమే వచ్చింది. మీరు మిక్సీలో వేసుకుంటే ఫోమ్ వస్తుంది, అంటే నురగలాగా వస్తుంది. ఆ నురగ వస్తే ఇంకొంచెం పైకి వస్తుంది అనమాట. కానీ షేక్ ఇట్లనే బాగుంటుందండి. సో చాలామంది అంటున్నారు థిక్గా లేదు, థిక్గా రావాలంటే ఏం చేయాలి షేక్ అని అంటున్నారు. అది మనం మిక్స్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు షేక్ మేట్ యూస్ చేస్తున్నారా, ఫైబర్ యూస్ చేస్తున్నారా, లేదా అందులో మీరు ఇంకేమైనా యాడ్ చేసుకుంటున్నారా అనే దాన్ని బట్టి షేక్ వస్తుంది అనమాట. Just formula 1 protein powder mix చేస్తే మీకు షేక్ కొంచెం థిక్నెస్ తక్కువ వస్తుంది. మీరు షేక్ మేట్ కానీ తర్వాత ఫైబర్ కానీ యాడ్ చేసుకున్నట్లయితే మీకు షేక్ మేట్ వల్ల వచ్చేసి విటమిన్ డి వస్తుంది, కాల్షియం వస్తుంది, సో ఇంకా వస్తాయి. మీకు పూర్తి వీడియోస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే నా ఛానల్లోకి వెళ్ళిపోతే బోలెడన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. సో మీకు వాటి గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఓకే, ఫైబర్ యాడ్ చేసుకోవడం వల్ల డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కూడా న్యూట్రిషన్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే షేక్ని తీసుకొని మీ వెయిట్ని మెయింటైన్ చేసుకుందాము, లాస్ అవుదాము, గెయిన్ అవుదాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో నేను వచ్చేసి మ్యాంగో అండ్ కుల్ఫీ షేక్ అనమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది సింగిల్ షేక్ తాగుతున్నారు. సింగిల్ షేక్ కంటే కాంబినేషన్ షేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ట్రై చేశాను చాలా బాగుంది అని చెప్పి. యాక్చువల్లీ లాస్ట్ టైం నేను ఎఫ్రెష్ నేను తాగాను అని చెప్పండి అంటే చాలామంది కామెంట్ సెక్షన్లో నేను తీసుకుంటున్నాను, నేను తాగుతున్నాను అని చెప్తున్నారు. చాలా చాలా thanks అండి. మీ వల్ల వేరే వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే ఇలా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి. ఒక రకంగా మనం కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లేనమాట. ఓకేనా? I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైంది. సో మీరు కూడా న్యూట్రిషన్ షేక్ తీసుకొని స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, నేను కలుస్తాను నా నెక్స్ట్ వీడియోలో.